కొంతమంది కుటుంబాలని మనం చూస్తాం. పిల్లలు చిన్న ప్రాయంలో ఉన్నప్పుడు మీరు భక్తులై ఉంటే మీ మాటను అనుసరించి చాలా జాగ్రత్తగా బ్రతుకుతారు. అమ్మయ్య, నా పిల్లల గురించి నాకు దిగులు లేదు, చిన్ననాటి నుంచే భక్తిలో ఎదుగుతున్నారని ఒక ఆనందం ఉంటుంది. కానీ విచిత్రం చెప్పనా, వాళ్ళు ఒక ఏజ్కి వచ్చేసరికి ప్రారంభంలో నువ్వు ఏదైతే వాళ్ళలో చూస్తావో అది వాళ్ళలో కనుమరుగైపోయింది. నీకు ఆశ్చర్యం, వీడేనా ఇప్పుడు ఇలా అయింది, ఈ అమ్మాయేనా ఇప్పుడు ఇలా అయింది, ఏంది అసలు వీళ్ళు నా పిల్లలేనా, నేను భక్తి నేర్పిన పిల్లలేనా, నేను ఆత్మీయత నేర్పిన పిల్లలేనా ఇంత దరిద్రంగా తయారైంది? ఒక కుటుంబానికి చెందినటువంటి తల్లిదండ్రులకి ఈ బాధ ఉంటుంది. ఒక సంఘాన్ని కట్టిన ఆత్మీయ నాయకుడికి కూడా ఈ కన్నీళ్లుంటాయి. ఒకప్పుడు ఎంతో ఆత్మానుసారంగా మొదలుపెట్టారు గలతీయులారా, ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులవుతారా? మీ విషయమై నాకు మళ్ళా మళ్ళా ప్రసవేదన కలుగుతుందని వాపోయాడు. సంఘాన్ని కట్టిన ఆత్మీయ నాయకుడికి కూడా తన ఆత్మీయ బిడ్డల విషయంలో ఈ బాధ ఉంటుంది. సరే, సంఘాన్ని అటు ఉంచితే కుటుంబం దగ్గరికి వద్దాం. ఎందుకు అలా అవుతారు? మనం అనుకుంటాం చాలా భక్తిలో పెంచాను, కానీ పెద్దవాడైనప్పుడు వాడు ఎందుకు త్రోవ తప్పాడు? బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పమన్నందుకు నేర్పాను కదా, పెద్దవాడైనప్పుడు తప్పిపోడని ఉంది కదా వచనంలో, వీడు తప్పిపోయాడేంటి అని తల్లిదండ్రి వేదనతో విలపిస్తారు, ఏడుస్తారు. నా బిడ్డలు ఎందుకు ఇలా అయిపోయారు ప్రభా? ఒకప్పుడు వాళ్ళు ఉన్న ఆత్మీయతలు ఇప్పుడు లేరు ప్రభా. నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకో, అదంతే, అదంతే. నీ పిల్లల్ని నువ్వు తీసుకెళ్ళి దేవునికి కలపటం వేరు, నువ్వు సలహాలు ఇచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళి దేవునితో కలపటం వేరు. అసలు నిన్ను కాదు, ఇంకొకరిని కాదు, ఇంకొకరిని కాదు, ఎవరిని కాకుండా వాడిని ఆమెను ఒంటర్లను చేసి దేవుడు వాళ్ళను కలుసుకోవటం వేరు. ఇది రహస్యం. నీకు ఆశ్చర్యం ఏంటంటే, నేను తీసుకెళ్ళి కలిపాను కదా, ఎందుకు నిలవలేదు అంటే నిలవరు. రిబ్కా యాకోబుకు సలహాలు ఇచ్చింది. అమ్మ సలహాలు అక్షరాల నెరవేర్చిన కొడుకు యాకోబు. కానీ అమ్మ సలహాలు ఎటు తీసుకెళ్ళినాయి?
ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది. తండ్రిని మోసగించింది అమ్మ సలహాతోనే. మేనమామైన లాబాను దగ్గరికి పరారైపోయిన కారణం అమ్మ సలహానే. ఇక్కడుంటే మీ అన్న ఏశావు చంపుతాడ్రా నిన్ను, వెళ్ళిపో, ఎస్కేప్ అయిపో, అక్కడికి వెళ్ళిపో, మా పుట్టింటికి వెళ్ళిపో, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోనా, మావయ్య ఉంటాడు మంచి మావయ్య, నీకన్నా ఆయన లక్షణాలు వచ్చిందిరే. చిన్నదాన్ని పెళ్ళికి మాట్లాడి పెద్దదాన్ని ఇచ్చేసే లక్షణాలు అన్నీ ఆయన లక్షణాలే. ఎల్ల ఎల్లు. ఒకరి సలహా మీద మనం ప్రయాణం చేయటం వేరు, మనం మనంగా కొన్ని ప్రయత్నాలు చేయటం వేరు. నువ్వు చిన్ననాటి నుంచి నీ బిడ్డలు తీసుకొచ్చి దేవునికి అందుబాటులో తీసుకొస్తావు. అది నువ్వు వారికి కలపటం ప్రభువుని, లేదా ప్రభువుకి వారిని కలపటం మంచిదే. చేసే వాళ్ళందరినీ నేను ప్రోత్సహిస్తున్నాను, మంచిదే. కానీ కంగు తినవాకండి. నువ్వు అలాగా దేవునికి కలిపినటువంటి పిల్లలు తేడా పడ్డప్పుడు కంగు తినవాకండి. ఎందుకు అంటే సలహాల మీద ప్రయాణం చేసేవాడిని ఇప్పుడు ఒంటరిని చేస్తాడు దేవుడు. దానికోసం అవసరమైతే వాడు కొంతవరకు తొట్టుపాటులోకి వెళ్ళడాన్ని కూడా అనుమతిస్తాడు. యాకోబు మోసాలు చేయడానికి పూనుకుంటే మోసాలు చేయడానికి అనుమతించాడు, చేయరా అని. సౌలు విర్రవీగి విజృంభణ చేస్తుంటే చేయడానికి అనుమతి ఇచ్చాడు, చెయ్యి అని. ఇద్దరిని సింగిల్గా కలుసుకున్నాడు, దిమ్మ తిరిగిపోయింది. ఒకడేమో ఇశ్రాయేలు అయ్యాడు, ఒకడేమో పౌలు అయిపోయాడు. కొట్టు కొట్టు. నేను చెప్తున్నా, ఇప్పుడు నన్ను మా నాన్న కలిపాడా దేవునికి? మా అమ్మ కలిపిందా? నా పిల్లల విషయంలో కూడా నేను అదే అనుకుంటా. నేను అదే ప్రార్థన చేస్తా. వాళ్ళని బలవంత పెట్టను, టార్చర్ చేయను, యంత్రాల్లాగా వాళ్ళని ఇబ్బంది పెట్టను. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయని టార్చర్ చేయను. దేవుడికి ఒకటే ప్రార్థన చేస్తా, ఒక్కసారి నువ్వు నన్ను కలుసుకున్నట్టు వాడిని కలుసుకో ప్రభువా, పెద్దాన్ని కలుసుకో, చిన్నాన్ని కలుసుకో అని ప్రార్థన చేస్తా. నేను కలిపితే ఎట్లుంటుందో తెలుసా? యంత్రాలు. అర్థమైందా? యంత్రాలు. వాళ్ళకై వాళ్ళు దేవునితో కనెక్ట్ అయినప్పుడు వాళ్ళు అస్త్రాలు దేవుని చేతిలో. మరి సరుకు ఆయింది, మందగాదే. నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు. ఓరమ్మా నీ పిల్లలు ఓరు? నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు, నీ పిల్లలా? ఎంతవరకు నీ పిల్లలు? ఎన్ని సంవత్సరాలు ఉంటా?
గుర్తుపెట్టుకుని ప్రార్థన చేయి. వాడు ఆరంభం నుంచి భక్తిగా వచ్చి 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 ఒక్కసారి బోర్ల పడ్డట్టు ఉంటుంది. వాడు బతుకు బోర్ల పడ్డట్టు ఉంటుంది. నీకు ఆశ్చర్యం, ఏంది ఇంత ఆత్మీయంగా ఉన్నాడు, ఇంత శరీర సంబంధిగా మారాడని. అంటే లోకం ఎలా ఉంటుందో, దాని పోకడ ఎలా ఉంటుందో వీడు తెలుసుకోవాలనుకుంటున్నాడు. కానీ పెద్దాళ్లకు భయపడి భక్తి అనే దానిలో లోబడ్డాడు. వాడికంటూ ఒక ప్రాయం వచ్చేసరికి, స్వేచ్ఛ వచ్చేసరికి ఇక స్వతంత్ర జీవితం అంటే ఎలా ఉంటుందో రుచి చూడటం మొదలుపెట్టాడు. నువ్వేమో దేవుణ్ణి అడుగుతుంటావు, ఏంది దేవా బిడ్డ ఎట్లా మొదలుపెట్టాడు, ఎట్లా అయిపోయాడు, ఏంది ఇలా జరిగింది నాయనా అని నువ్వు అడుగుతావు. దానికి దేవుని సమాధానం కొంతకాలం మౌనం. అక్కడ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నా బిడ్డని నువ్వు కలుసుకో తండ్రి అని మోకాళ్ళుని కన్నీరు విడవాలి. వాణ్ణి ఎలా నీ వైపు తిప్పాలో, వాణ్ణి ఎలా నీ కొరకు సిద్ధపరచాలో నాకు తెలియదు అనాలి. ఓవర్ యాక్షన్ చేయొద్దు, నేను చాలా భక్తిలో పెంచానని. నువ్వు ఎంత మాత్రం పెంచావో నీ పెంపుదల నీ పుటకేందో చూపిస్తున్నాడు ఇప్పుడు. అర్థమైందా? ఇది నీ పెంపకం అన్నట్టు. ఇప్పుడు ఏమనాలా తెలియదయ్యా, ఏదో అనుకున్నాను, బాగానే లింక్ చేశాను కదా అనుకున్నాను, కానీ తేడా పడ్డాను. ఇప్పుడు నువ్వు నీ చేతుల్లో తీసుకో, నా చేయి దాటిపోయారు. ఒక అమ్మగా నాన్నగా నేను చెప్పే మాట వినే స్థితిలో వాళ్ళు లేరు. కానీ నువ్వు నాకు అన్యాయం చేయవు. నా బిడ్డల్ని నువ్వు కలుసుకో తండ్రి. నా తండ్రివి కదూ, నాకు నేర్పుతూ వచ్చినవాడా, నా బిడ్డలు కూడా నేర్పవా? నా బిడ్డల్ని కలుసుకోవా? నా బిడ్డలతో మాట్లాడవా? నేను నీ బిడ్డను కదా, నాకు ఇన్ని నేర్పావు కదా, నా బిడ్డల అమాయకులు ప్రభు, వారికి నేర్పవా? వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలో నాకు తెలియదు ప్రభు. తెలుసన్నట్టు విర్రవీగాని తెలియదని అర్థమైపోయింది నాకు. నువ్వు పట్టుకో ప్రభు అంటే అప్పుడు పావులు గదుపుతాడు. ఇక వాడిని ఎట్లా టార్గెట్ చేయాలో, ఎలా వాడిని లైన్లో దేవాలో, వాడిని ఎట్లా మెల్ట్ చేయాలో, వాళ్ళలో ఉన్న పులుసు ఎలా దించాలో ఆయనకు తెలుసు. మావ దగ్గరికి పోయాను, నా పని బాగా మజాగా ఉందిలే అనుకున్నాడు. చివరికి కథ అడ్డం తిరిగింది. అక్కడ అడ్డం తిరిగి అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాల్సి వచ్చింది. భార్యల్ని, పిల్లల్ని, గొర్రెల్ని, పనోళ్ళని మొత్తాన్ని వేసుకొని బయలుదేరాడు. ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యి. అక్కడే ఉంటే మామ చంపుతాడు. ముందుకు పోయి ఇంకా రెండో ప్రాంతం తెలియదు, అన్నున్న ప్రాంతానికి రావాలి. అన్న దగ్గర పోతే వాడు చంపుతాడు. ఇప్పుడు ఏం చేయాలా? అడకత్తెరలో పోక చెక్కలాగా ఇరిగిచ్చి ఎల్లు ముందుకు అన్నాడు దేవుడు. ఇరికిస్తాడు వాడినే, నువ్వు దేవుడికి అప్పచెప్పు. ఇరికిస్తాడు అమ్మాయిని, దేవునికి అప్పచెప్పు. మోకాళ్ళు నీ ఏడు, నాకు తెలియలేదు పెంచటం, నీతో కనెక్ట్ చేయటం నాకు తెలియలేదు, నీకు అప్పగిస్తున్నా, పట్టుకోమని అడుగు, కలుసుకోమని అడుగు. ఖచ్చితంగా కలుసుకుంటాడు, పట్టుకుంటాడు, అందులో డౌట్ లేదు. అప్పుడైద్ది. ఇక ముందు నువ్వు వెనక పోయి అయ్యిందిగా, ఇంకెక్కడ పోతాడు అబ్బాయి? యాకోబు అబ్బాయి ఇరక్కపోయి బర్రెలకి వెళ్ళి చూశాడు. ఏమండి ఏమండి వెళ్ళిపోండి. పిల్లలు డాడీ డాడీ లేదు వెళ్ళిపోండి రా. గొర్రెలు బ్యా లేదు వెళ్ళిపోండి. మొత్తాన్ని ఏరు దాటిచ్చాడు. ఒక్కడే మిగిలిపోయాడు. Single person. వచ్చేటప్పుడు ఒక్కడే, సమస్తాన్ని సమకూర్చుకొని తిరిగి రిటర్న్ అయ్యే గుంపుని మొత్తాన్ని ఏరు దాటించి ఒక్కడే మిగిలాడు. ఎందుకు తెలుసా? అర్థం కావటల్లా. ఎటు చూసినా శూన్యం కనపడుతుంది, ఏ ఐడియా రావటల్లా. సలహా చెప్పడానికి ఇప్పుడు ఎవరు లేరో, ఆలోచన చెప్పడానికి అమ్మ లేదు, ఆలోచన చెప్పడానికి నాన్న లేడో. ఒంటరిని చేశాడు, చేసి కలుసుకున్నాడు. ఇక నాకుంది నువ్వేనయ్యా, నువ్వు రావాలి, నీకోసమే నేను ఆగాను. నా తండ్రి యగు ఇస్సాకు దేవా, నా పితరుడగు అబ్రహాము దేవా, ఇదిగో నీ దాసుడు యాకోబు దారి తెలియక ఉన్నాడు ప్రభు, ఇరక్కపోయి ఉన్నాడు ప్రభు. అక్కడే ఉన్నాడు. ఆ రాత్రి వచ్చాడు, కదిలిచ్చాడు. కదిలిసి లోపరచడానికి ట్రై చేస్తే లోబడడే. పెనుగులాట, పెనుగులాడి పెనుగులాడి తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మంటే నేను పోనీను, నేను పోనీను దేవా. అప్పుడు తొడగూడు మీద కొట్టి బలహీనుణ్ణి చేసి రొమ్ముకు రొమ్మానిచ్చి ఎదురు తిరిగిన వాణ్ణి కాళ్ళు పట్టేటట్టు చేసి పాదాలు బట్టి ఏడవటం మొదలుపెట్టాడు. ఆ పాదాలు బట్టి కన్నీరు పెట్టటము మగసిరి అని రాస్తాడు ప్రవక్త పుస్తకంలో. పాదాలు పట్టించి ఏడ్చి పాదాలు పట్టిన తర్వాత చెయ్యెత్తి ఆశీర్వదిస్తాడు. నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక నీ పేరు యాకోబు అనబడదు, నీవిక ఇశ్రాయేలు అని ఆశీర్వదిస్తాడు.
హల్లెలూయా. అక్కడ కనెక్ట్ అయిపోయాడు. ఎవరో? యాకోబు. నా పిల్లల గురించి నేను చెప్తున్నా, నాకు అసలు సమస్య లేదు. ఎందుకంటే నాకు ఎప్పుడో తెలుసు వాళ్ళని ఎట్లా పెంచాలో నాకు తెలియదని. వాళ్ళని ఎట్లా పెంచాలో నాకు తెలియదు. ఏదో నాకున్న అవగాహన కొద్దీ ఏదో కొద్ది గొప్ప కొన్ని హెచ్చరికలు, కొన్ని మాటలు. ఎలా పెంచాలో, అసలు వాళ్ళని నా కడుపును ఎందుకు వేశాడో, నా నుండి వాళ్ళని ఎందుకు పుట్టించాడో, వాళ్ళని మగపిల్లలుగానే ఎందుకు పుట్టించాడో, వాళ్ళ వల్ల ఆయన ఏం ఆశిస్తున్నాడో, వాళ్ళ పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఏ ప్లాన్ ఉందో నాది కాదు బాధ్యత, సృష్టించిన వాడిది బాధ్యత. ఎవరిదే? నేను కన్నానా అయింది కావాలని, నేను అనుకున్నానా అయింది వాళ్ళు పుడతారని. ఏమో ఇద్దరు ఆడపిల్లలు పుట్టొచ్చుగా. చెబుతున్నానండి, నీ పిల్లల విషయంలో కూడా నీకెవరు పుట్టినా, ఆడపిల్లలు పుట్టినా మగపిల్లలు పుట్టినా, వాళ్ళు నీ కడుపులో వేసిన దేవుడు ఏ ఉద్దేశంతో వేశాడో వారికి ఆయనకు చెందిన విషయం అదే. తల్లిగా తండ్రిగా నువ్వు చేయాల్సింది ఏంటంటే, నువ్వు ఇవ్వాల్సిన హెచ్చరికలు ఇచ్చి విన్నయ వినకపోని నువ్వు మోకాళ్ళుని నాకు తెలియదు, సరుకు నీదే, నీ ఇష్టం అని అప్పచెప్పాలా. ఇప్పుడు చప్పట్లు కొడితే బాగుంటుంది, కొంచెం స్పృహలోకి వస్తారు. నాకు తెలీదు, సరుకు నీదే, వస్తువులు నీయే, నువ్విచ్చినయే, ఏం చేస్తావు నీ ఇష్టం. పాడు చేసుకుంటావో బాగు చేసుకుంటావో, చెడిపోయిన స్థితిలో ఉన్నారు బాగు చేసుకొని నీ కొరకు వాడుకుంటావో నీ ఇష్టం, నీకు అప్పగిస్తా. నాకు దేవునికి సంబంధం కానీ ఇక మనానికి నాకేం సంబంధం అండి. వెళ్ళిపోయాడుగా. 2015లో కన్ను మూసాడు, ఇది 2021, 6 ఏళ్ళు అయింది. 6 ఏళ్ళు అయింది. ఏడు మరి నన్ను కాపాడడానికి పనికి వస్తాడా? నాకు హెచ్చరికలు చెప్పడానికి పనికి వస్తాడా? ప్రోత్సహించడానికి పనికి వస్తాడా? ఏడి మరి ఎవరు నాకు దిక్కు? అంతవరకే నాకు దేవునికి ఇక్కడ మ్యాటరు. ప్రయాణం నేను దేవునితో, నీ బిడ్డ కూడా అంతే. నీ బిడ్డ, నీ కొడుకైనా నీ కూతురైనా నీ కొడుకులైనా నీ కూతుళ్ళైనా నువ్వు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవాలి. అందుకే ముందే దేవునికి అప్పచెప్పు, ముందే అప్పచెప్పు, ముందే ఆధారపడు దేవుని మీద. ముందే చెప్పు నాకు తెలియదు పెంచడం అని. ముందే పట్టి వాళ్ళని కన్నీళ్లు విడిచి దేవుని ముందు మోకాళ్ళుని, నా పిల్లల్ని ఇదిగో నీ చేతికి అప్పగిస్తున్నా, నువ్వేం చేస్తావు నీ ఇష్టం, నువ్వు కలుసుకో.
అవసరమైతే నలగొట్టైనా యాకోబు విరిచినట్టు విరిచైనా, వాడు మామూలుగా లోబడకపోతే వాడి తొడగూడు వసల కొట్టైనా సరే, వాడు ఏ బలాన్ని చూసి అతిశయపడతాడో ఆ బలం మీద కొట్టైనా సరే వాడిని పట్టుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు సన్నివేశాలు క్రియేట్ చేసుకుంటాడు. ఇక వాడిని ఎట్లా లైన్లో తేవాలో. ఈరోజు అయ్యో చెడిపోయాడే, అయ్యో పాడైపోయాడన్న అదే బిడ్డ ఆడు మోకాళ్ళు నీ దేవుని ముందు మహిమపరచడం నువ్వు చూస్తావు భవిష్యత్తులో. అయ్యో పాడైపోయింది నా బిడ్డని వేదన పడ్డ అదే కూతురు భక్తురాలై దేవునితో కనెక్ట్ అయిపోయిన అనుభవాలు చూస్తావు నువ్వు. లేకపోతే నాకేం తెలుసండి, నేను రెండు కుటుంబాలు కలిగి ఉన్నా. శరీర సంబంధంగా ఒక భౌతిక కుటుంబాన్ని కలిగి ఉన్నా, ఆత్మ సంబంధంగా ఒక ఆత్మీయ కుటుంబాన్ని కలిగి ఉన్నా. మీరు బిడ్డలే, వాళ్ళు బిడ్డలే. నాకు తెలుసా మీ గురించి. ఏదో క్రీస్తు యేసునందు సువార్త ప్రకారం నేను మిమ్మల్ని కంటినని పౌలన్నాను అన్నట్టు కన్నాను. కానీ పెంచే బాధ్యత ఏదో నాకు అందుబాటులోకి వచ్చినప్పుడు తల్లిదండ్రులు చెబుతారే నాలుగు బుద్ధి మాటలు, అరే పెద్దోడా అట్టుండు వాకరా, ఇటు చేసుకోయా, అరే చిన్నోడా ఇటు చేసుకోయా, అమ్మాయి ఏ పెద్దమ్మాయి ఇట్లా చేసుకోమ్మా అని అమ్మ నాన్న సలహాలు చెబుతారే, అయ్యే ఇక్కడ చేస్తున్నా నేను. మీరు 6 రోజులు లోకంలో తిరిగి వస్తే ఇక్కడికి వచ్చి కూర్చుంటే అమ్మా నాన్న చెప్పే సలహాలు ఉంటాయి, అలాంటివే.